అయింది కదా, అందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నిఖిల్.
నిఖిల్. ఎందుకు నిఖిల్?
నిఖిల్ బాగా స్ట్రాటజీ యూజ్ చేస్తాడు, స్టేటస్ తో ఆడతాడు, బాగా ఆడతాడు అన్ని.
అంటే నిఖిల్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు గేమ్ లో అందరినీ అని అంటున్నారు కదా, మరి నిజంగానే ఇన్ఫ్లుయెన్స్ చేసి మ్యానిపులేట్ చేస్తున్నాడు అనుకోవచ్చా గేమ్స్ అందరినీ?
లేదు, బాగానే ఆడుతున్నాడు
సో తనే పెద్ద అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నాడు అని కూడా అంటున్నారు.
అనుకుంటున్నారు, కానీ తన స్ట్రాటజీ కదా, గేమ్ స్ట్రాటజీ.
సో ఇప్పుడు ముగ్గురు చీఫ్లు ఉన్నారు కదా, ఇందులో లాస్ట్ అయిన యష్మి గౌడకి వర్త్ అనుకుంటారా మరి చీఫ్ అనేది?
అనుకుంటా.
అయితే దీంట్లో నాగమణికంఠ నిన్న ఎపిసోడ్ చూసారా మీరు?
నిన్న ఎపిసోడ్ చూసిన.
దాంట్లో నాగమణికంఠ ఒక ట్విస్ట్ ఇచ్చాడు చూసారా?
నిన్న తన ఎమోషనల్
హెయిర్
విగ్
విగ్గు తీసేసి చాలా ఉంది జోక్, దెబ్బకి షాక్ అయిపోయినా.
పోకిరి లెవెల్ ట్విస్ట్ అనమాట. నిజంగా పోకిరి లెవెల్ ట్విస్ట్.
మస్తు ఉంది. వాళ్ళు నిఖిల్ చూశారో చూడలేదో వాళ్ళైతే, మేమైతే చాలా షాక్ అయిపోయినాం దెబ్బకి, టెన్షన్ కి తీసేసుకున్నారు.
అంటే ట్రాన్స్పరెంట్, నేను చాలా ట్రాన్స్పరెంట్ అని చెప్పి జుట్టు తీయడం అనేది ఎలా ఉంది?
మస్తు, మేమైతే షాక్ అయినాం దెబ్బకి,
మీరు ఎమోషనల్ అయ్యారా లేదా ఫన్ ఫీల్ అయ్యారా?
ఫన్ ఫీల్ అయినాం.
ఓకే, అయితే ఇప్పుడు తను ఎమోషనల్ ట్యాగ్ వేసుకొని అంటే సింపతి కోసం చూస్తున్నాడు అని అంటున్నారు కదా, సో సింపతిని గెయిన్ చేసుకుందాం అనుకుంటున్నాడా నాగమణికంఠ?
సింపతి అని ఏం లేదు, తన పాస్ట్ గురించి చెప్పినంత మాత్రం సింపతి అయితే కాదు అనుకుంటా.
సో అందరినీ ఎమోషనల్ చేసేసాడు కదా,
ఎమోషనల్ అయితే చాలా,
సో మీరు కూడా ఎమోషనల్ అయ్యారా?
చాలా ఎమోషనల్ అయితే.
సో ఇక్కడ మరి గొడవలకి బాగా సోనియా ముందలుస్తుంది, అందరికి ఛాన్స్ ఇవ్వకుండా మాట్లాడుతుంది అని అంటున్నారు కదా, మరి సోనియా ఎలా ఆడుతుంది?
సోనియా ఆడుతుంది, తనకు తెలిసినట్టు తను ఆడుతుంది.
సో అమ్మాయిల్లో మీకు ఎవరు నచ్చారు మరి?
సోనియా
సోనియా. ఎందుకు సోనియా నచ్చారు కాదు, నచ్చారు
నచ్చరంటే ఏం లేదు, నచ్చారా?
అంటే ప్రేరణ ఉంది, యష్మి గౌడ ఉంది, నైనిక ఉంది, ఇలా విష్ణుప్రియ ఉంది.
ప్రేరణ
ప్రేరణ ఎందుకని ప్రేరణ?
ఆడుతుంది మంచిగా.
చూడడానికి బాగుంటుంది.
చూడడానికి బాగుంటుంది.
అదే చెప్పినావు కదా.
ఓకే, అయితే ఇప్పుడు మరి మీ నామినేషన్స్ చూసావు కదా నువ్వు, నామినేషన్స్ లో ప్రేరణ, విష్ణుప్రియ, సోనియా, Sekhar Basha వీళ్ళందరూ ఉన్నారు కదా, ఈసారి హౌస్ నుంచి బయటికి ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
ఎవరనుకుంటున్నా అంటే Bebakka అనుకుంటున్నాం, ఏమో
Bebakka వస్తారు. అంటే బేబక్కని కార్నర్ చేస్తున్నారు అందరూ అని అంటున్నారు కదా.
తెలియదు.
Thank you.